విలేకరుల సమావేశంలో సర్వేపల్లి శాసన సభ్యుడు సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ అవినీతి అక్రమార్కుడు ఆయన గోవర్ధన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పరామర్శించడం సిగ్గు చేటు అని అలాగే మహిళ ఎమ్మెల్యేను నీచంగా మాట్లాడిన వారిని పరామర్శించడం మహిళా లోకాన్ని అవమానపరచడం అని అన్నారు జగన్ మోహన్ రెడ్డి పరామర్శించిన తర్వాత వాళ్ళకు సినిమా చూపిస్తాను అన్నారు విషయం ఏంటంటే రేపు వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు వస్తున్నాడు కారణం ఏంటంటే ఘోరంగా ఘోరాలు నేరాలు చేసిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని జైల్లో చూసేదానికి ములాఖాత్కి వస్తున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసేదానికి వస్తున్నాడు తర్వాత ప్రసన్న కుమార్ ఇంటికి పోయి పరామర్శిస్తాను నేనేమంటానంటే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పాపాలకి మీరు జైలుకి పోయి పరామర్శిస్తున్నారు ఆయన వల్ల కారణం లేకుండా జైలుకి పోయిన వాళ్ళు ఎంతమంది ఎన్ని కుటుంబాలు వాళ్ళని ఎవరు పరామర్శించాలా ఎన్ని ఆస్తులు నష్టం చేశాడు దాని గురించి ఆ రోజును తమరు ముఖ్యమంత్రిగా కనీసం మందలిచ్చారా ఆయన మా తల్లిదండ్రులనే మా ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు మాజీ ముఖ్యమంత్రిగా వాళ్ళ తల్లిదండ్రుల్ని నీచంగా మాట్లాడుతుంటే మందలిచ్చారా మీరు మీరు ఒక ముఖ్యమంత్రిగా మందలించకపోగా మళ్ళీ ఇప్పుడు ఆయన జిల్లా అధ్యక్షుని చేస్తారా ఇప్పుడు కూడా నోరు నోటికి వచ్చినట్టు నోరు బారేసుకుంటాడా నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ వేస్తుండ మీరు కాకాని గోవతని పరామర్శించడానికి వస్తున్నారు ప్రసన్న రెడ్డి ఒక మహిళ గురించి నీచంగా మాట్లాడిన ప్రసన్న కుమారుడిని పరామర్శించడానికి వస్తున్నారు అక్కడ వలవనేని వంశీ దుర్మార్గంగా మాట్లాడితే ఆయన్ని పరామర్శించడానికి పోయినారు నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే ఈరోజు ఒక ట్రెండింగ్ స్కామ్ నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో అది లిక్కర్ స్కామ్ ఇప్పటికి దాదాపు పన్నెండు మంది అరెస్ట్ అయినారు దాంట్లో సిట్టింగ్ ఎంపీ మిదుల్ రెడ్డి గ్రేడ్ వన్ ఆఫీసర్ కృష్ణమోహన్ రెడ్డి రిటైర్డ్ ఐఏఎస్ ధనంజయ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రాజ్ కసిరెడ్డి బాలాజీ గోవిందప్ప అని భారతీయ సిమెంట్స్ లో టోటల్ ఓవరాల్ ఇన్ఛార్జ్ అండ్ చార్టెడ్ అకౌంటెంట్ వీళ్ళందరూ జైలు పోయారే కారణం ఎవరు ఆ రోజు ట్రాన్సాక్షన్ లో ఐదు కోట్లు నిన్న శంషాబాద్ దగ్గర ఫామ్ హౌస్ లో పదకొండు కోట్లు పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్లు దుబాయ్ నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ రూటింగ్ జరిగింది అన్ని సాక్ష్యాలు దొరికినాయి ఎవరెవరు మీ నాయకులు ప్రధానమైన ముఖ్యమైన నాయకులు ఏ ఇంట్లో కూర్చున్నారో ఆ లొకేషన్స్ అన్ని ట్రేస్ అయినాయి ఈరోజు టెక్నాలజీ ఉంది ఆ టవర్ నుంచి ఆ లొకేషన్స్ లో ఎవరు కూర్చున్నారు ఎంతసేపు కూర్చున్నారు ఏ ఫోన్ నెంబర్లో లో కూర్చున్నారు అన్ని ట్రేస్ అయిపోయినాయి ఈ డబ్బంతా లో ట్రాన్స్పోర్ట్ చేసింది తెలిసిపోయింది వాళ్ళెవరిని మీరు పరామర్శించలేదే ఎవరి కారణంగా ఈరోజు జైలుకి పోయోళ్ళు ఎవరు దీనికి బాస్ త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఒక పన్నెండు పెట్టిల్లో పదకొండు కోట్లు మూడు వేల ఏడు వందల మూడు వేల ఏడు వందల కోట్లు ఎన్ని పెట్టెలు ఫోర్ థౌజండ్ బాక్సెస్ నాలుగు వేల అట్టపెట్టెలు ఈ నాలుగు వేల అట్టపెట్టెలు ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఎన్ని కంటైనర్లు కావాలా ఎన్ని లారీలు కావాలా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ రెండు వందల లారీల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తే ఈ నాలుగు వేల అట్టపెట్టెలు మూడు వేల ఏడు వందల కోట్లు ట్రాన్స్పోర్ట్ అవుతాయి దీనికి కారణం ఎవరు ఇంత పెద్ద స్కామ్ జరిగేదానికి ఆయన మీరు చీఫ్ సెక్రటరీ నుంచి ఫైల్ వస్తే కాదని చెప్పి వెంకటరెడ్డిని ఎందుకేసారు వెంకట్రెడ్డిని ఎక్సైజ్ కమిషనర్గా ఎందుకు ఎవరు ఫైనల్ గా ఆర్డర్స్ ఇష్యూ చేశారు చీఫ్ మినిస్టర్ ఎవరైనా జగన్మోహన్ రెడ్డి డిజిటల్ పేమెంట్ ఉండకూడదు అని చెప్పేసేసి డిసిషన్ ఎవరి లో జరిగింది అన్ని క్యాష్ కరెన్సీ నోట్లు డబ్బు డబ్బు కట్టలు పే చేయాల లక్ష ముప్పై వేల కోట్ల లక్ష ముప్పై వేల కోట్ల డబ్బు అంటే ఎన్ని ఎన్ని వందల ఎన్ని వందల ట్రక్కులు ట్రాన్స్పోర్ట్ కావాలా డిజిటల్ ఇండియా అని చెప్పేసేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తుంటే కాదు క్యాష్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఆ మార్క్ వేసుకుంది ఎవరు ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఎవరి కారణం జగన్మోహన్ రెడ్డి అటువంటి జగన్మోహన్ రెడ్డి మీ వల్ల మీ వల్ల ఇంతమంది ఇప్పుడు నలభై చిల్లర మంది ముద్దాయిలు నిన్న నలభై ముద్దాయి ద్వారా వచ్చిన సమాచారం తీసుకుపోయి పదకొండు ఆ పదకొండు కోట్లు తెచ్చారు పన్నెండు బాక్సుల్లో లెవెన్ క్రోర్స్ క్యాష్ ఎలక్షన్స్ అప్పుడు ఎవరెవరికి చేర్చింది సమాచారం వచ్చింది ఇక్కడ కావలికి ఎంత పోయింది మొత్తం జిల్లాల్లో ఎన్ని వందల కోట్ల పోయింది వచ్చింది ఇతన్ని తమరు కారణంగా మీ దురాశ మీ దురాశ ఎక్కడ పెట్టారు ఏ మేడల్లో పెట్టారు తాడేపల్లి ప్యాలెస్ లో పెట్టారా లోటస్ పాండ్ లో పెట్టారా పులివెందుల ప్యాలెస్ లో పెట్టారా ఇడుపుల్ పాయలో పెట్టారా సిబిఐ సిబిఐ రాజశేఖర్ రెడ్డి మీ తండ్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నలభై మూడు వేల కోట్లు సిబిఐ కోర్టు సిబిఐ తేల్చింది కోర్టులో ఉన్నాయి కేసులు ఆ నలభై మూడు వేల కోట్లు ఈ మూడు వేల దీంట్లో ఓన్లీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒక్క లిక్కర్ కేసు ఇది ఒక్క లిక్కర్ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ మిగతా మైనింగ్ శాండ్ ల్యాండ్ ల్యాండ్ స్కామ్స్ ఆ టైటిల్ యాక్ట్ తెచ్చిన దానికి ఎన్ని ఎంత మొత్తం దోపిడీ జరిగింది రాష్ట్రంలో ఇవన్నీ కలిస్తే ఎన్ని వేల కోట్లు ఎక్కడ పెట్టుకుంటున్నారు ఏం చేసుకుంటారు ఏం చేసుకుంటారు అటువంటి మీరు మీ వల్ల ఇంతమంది చైల్డ్కి పోతే ఇంతమంది చైల్డ్కి పోతే ఒక్కరిని పరామర్శించకుండా నెల్లూరుకి ఎందుకు వస్తున్నారు అనేది నా స్ట్రైట్ క్వశ్చన్ అంటే కాకానికి వద్దు అంత మంచి బాలుడా నేను మీరు రేపు మీరు వచ్చిపోయిన తర్వాత ఎల్లుండి చూపిస్తా సినిమా ఎల్లుండి మీరు వచ్చి పరామర్శించే అతను ఏం చేశాడు ఏం దుర్మార్గాలు చేశాడు ఏం భాష వాడాడు కుటుంబాల మీద ఇవన్నీ సినిమా చూపిస్తా ఇది అన్ఫార్చునేట్ ఇది దురదృష్టం ఇది మీరు సమాధానం చెప్పాలా మీ వల్ల ఆ మిథున్ రెడ్డి ఇంటికి ఎందుకు పోవటం లేదు రెడ్డి ఏం పాపం చేశాడు నువ్వు చెప్తే వచ్చాడు ధనంజయ రెడ్డి నీ వల్ల వీళ్ళందరూ వీళ్ళందరినీ కంప్లీట్గా జైల్లో ఉంటే ఒక్కరిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నీ ఫాలో అయ్యు నువ్వు చెప్పినట్టు చేశాడు ఎందుకు పోయి పరామర్శించలేదు వాళ్ళ ఇంటికి పోయి ఆ కుటుంబ సభ్యులను ఎందుకు పరామర్శించడం లేదు ఇక్కడ మాత్రం వచ్చి మొన్న ఆయన ఇప్పుడు ఈయన ఆయన జైలుకి పోయి చూసి వచ్చాడు కుటుంబ సభ్యుల్ని దూషించిన ఆయన్ని ఇప్పుడు ఈయన పరామర్శిస్తున్నాడు ఏంటి దీంట్లో ఉండే లాజిక్ అంటే మేము మొన్న మళ్ళీ దంపతులు పోయి గవర్నర్ ని గవర్నర్ ని కలిసి వస్తారు ఏంటో నాకు అర్థం కాలం అంటే ఇన్ని పాపాలు చేసి మీరు ఒక గవర్నర్ ని కలిసి అర్హత ఉందా మీకు అడుగుతుంట ఇంత దుర్మార్గాలు చేసి ఇది అసలు గా నాకు ఇప్పటికీ నాకు అర్థం కానీ ఏంటంటే రాష్ట్ర ప్రజలకు అర్థం కాని ఏంటంటే మీ వల్ల జైల్లో ఉండేవాళ్ళని మీరు పోయి కలిసి వస్తే బయట వచ్చి మీడియా ముందు మాట్లాడలేరు ఇప్పుడు ఇక్కడికి వస్తున్నారు మీకు పర్మిషన్ వంద మందికి ఏదో ఇచ్చారు అనుకోండి అంటే ఒక ఇష్యూ మామూలు పర్యటన కాదు ఇది తప్పులు చేసి దుర్మార్గాలు చేసిన పాపాలు చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని చూసేదానికి వస్తున్నారు మీరు కొట్టి రప్ప రప్ప అని మాట్లాడుతున్నారు పొట్టేళ్ళు నరికినట్టు నరికితే అని చెప్పేసి అటువంటి భాషలో తప్పే ఉందని మాట రచ్చి కొడుతున్నారు మీరు అందుకని పోలీస్ రిస్ట్రిక్షన్స్ పెట్టింది పోలీస్ తప్పులేదు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి అయినా మీరు మీకేం పరిధులు లేవు మీ పార్టీకి మళ్ళీ వచ్చేసేసి సీఎం సీఎం అని అనిపించుకుంటావు ర్యాలీలు చేయించుకుంటారు ఒక డిసిప్లిన్ లేదు ముఖ్యమంత్రిగా పనిచేశారు అందుకని రేపు ఇక్కడికి వస్తున్నారు ఎల్లుండి మాట్లాడతా నేను ఎల్లుండి చెప్తా కంప్లీట్ మీరు చేసిన మీ మీ ఎవరినైతే పరామర్శించేదానికి వచ్చావో ఆయన బండారం ఎల్లుండి బయట పెడతా మేము ఊరికే నేను ఇంకో మాట చెప్తుండా మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మీరు ముఖ్యమంత్రి ఆయన మంత్రి ఇద్దరు వాళ్ళు ఎందుకు ఇద్దరు తహసీల్దార్లు ఎందుకు సస్పెండ్ అయినారు సర్వేపర్లో సర్వేపర్లో ఎంతమంది ఎక్సైజ్ వాళ్ళు సస్పెండ్ అయినారు ఎంతమంది డిజిటల్ అసిస్టెంట్లు డిప్యూటీ తహసీల్దార్లు సస్పెండ్ అయినారు అంత మా కదా ఇప్పుడు మేము తప్పుడు కేసులు పెట్టామో అప్పుడు మాగుండు శ్రీనివాసరెడ్డి మీ వైసీపీ ఎంపీగా ఉండేటప్పుడు ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టారు అది కూడా మేము పెట్టామా తెలుగుదేశం పెట్టిందా మీరు ముఖ్యమంత్రి మీ మీ ఎంపీ మీద క్రిమినల్ కేసు పెడితే ఎవరు పెట్టారు ఎవరు మంత్రి కాకాని గోవద్దనెడ్డి ఇద్దరు తహసీల్దారులు ఇప్పుడు ఒక తహసీల్దారు ముగ్గురు తహసీల్దార్ ఎవరి వల్ల కాకాని గోవద్దనెడ్డి మీరు ముఖ్యమంత్రి అంటే మేము తప్పుడు కేసులు పెడుతున్నామా మేము పెడుతున్నామా మీ గవర్నమెంట్లో పెట్టినా కరెక్ట్ కేసులో మీ గవర్నమెంట్లో పెట్టిన మీ గవర్నమెంట్లో సస్పెండ్ అయింది మేమే సస్పెండ్ చేయించామా మాగుంటు శ్రీనివాసరెడ్డి ఎంపీ మీద క్రిమినల్ కేసు పెడితే మాగుంటు శ్రీనివాసరెడ్డి మెక్డవల్ సింగరాయ్ కొండలో మెక్డవల్ డిస్టలరీ ఎంఎన్సి కంపెనీ మల్టీనేషనల్ కంపెనీ అనేక దేశాల్లో మెక్డవల్ బ్రాండ్ ఇక్కడ బ్యాన్ చేశారు మీరు వాళ్ళు లంచ్ మీటర్లేదు క్రేట్ కింద ఇవ్వటం లేదని చెప్పేసి బ్యాన్ చేశారు ఎవరు ఎవరు ఆ డిస్టిలరీ మెయింటైన్ చేసింది ఎవరు పార్ట్నర్స్ మాగుండి శ్రీనివాసరెడ్డి ఆనాటి వైసీపీ ఎంపీ మీకు విచక్షణ లేదు డబ్బు అన్నప్పుడు ఇంకా మొహమాటాలు లేవు మీకు వైసీపీనా ఇంకో పార్టీనా ఇంకో వ్యాపారస్తుడా ఏం లేదు మీ టైంలో రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు పదకొండు కంపెనీలు కొత్తగా ఫామ్ అయినాయి పదకొండు కంపెనీలు లిక్కర్ ట్రాన్సాక్షన్స్ ని ముంచి ఈ కంపెనీలు హ్యాండ్ ఓవర్ చేసి ఆ కంపెనీలు చేత బిజినెస్ చేయించారు ఆ కంపెనీలు బిఫోర్ నైన్టీన్ లేవు బిఫోర్ నైన్టీన్ లేవు పదకొండు కంపెనీలు ఇన్ని పాపాలు మీరు చేసి ఇప్పుడు తగుదనమ్మా అని చెప్పేసేసి ఆయన కాగానికి వద్దు రెడ్డిని చూస్తా అంట ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిస్తా అంట నీ వల్ల జైలుకి పోయిన వాళ్ళెవ్వరిని ఒక్కరిని కూడా టచ్ కూడా చేయడంట వాళ్ళని పరామర్శించడంట ఎందుకంటే పొరుగు వాళ్ళని పరామర్శిస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు ఎవరయ్యా మా వాళ్ళు జైలు పోయేదానికి కారణం నువ్వే కదయ్యా మళ్ళీ మమ్మల్ని పరామర్శించేదానికి వచ్చేవారు అడగతారనే భయం ఆ ఒక్క భయం అందుకని పోవడంలా దేశమంతా తిరుగుతాడు వల్లభనేని నేను చూసి వస్తాడు ఆయన అందం గురించి పొగడతాడు ఇప్పుడు రేపు ఏం మాట్లాడతాడో చూస్తాం కానీ నీ వల్ల జైల్లో ఉన్న పన్నెండు మందిని పరామర్శించవు నలభై మంది ముద్దాయిలుగా మారిపోయినారు విదేశాలకి పారిపోయినారు ఎవరి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి నీతులు శుద్ధులు చెప్తే మేము వినాలి రేపు అందుకే చెప్తుండ రేపు వచ్చిపోండి ఎల్లుండి మీరు ఎవరినైతే చూడ్డానికి వస్తున్నారో వాళ్ళ కథంతా బయట పెడతా సినిమా చూపిస్తా అన్ఫార్చునేట్ నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తమరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక నెల్లూరు జిల్లా అంటే ఒక గౌరవం మాజీ ముఖ్యమంత్రులు మాజీ గవర్నర్లు ఒక ప్రతిష్టాత్మకమైన జిల్లా స్వతంత్రం పోరాటాలు చేసిన వాళ్ళు జైలుకు పోయినోళ్ళు మీరు వచ్చి స్పాల్ చేసి పెట్టినారు నెల్లూరు జిల్లా చరిత్రను తిరగి రాశారు చెడ్డ పేరు తెచ్చారు మీరు మా జిల్లాకు వస్తున్నారు మన గ్యాదరింగ్ చేస్తున్నారు ఒక ఇరవై ఇరవై వేల మందిని గ్యాదర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వస్తారు అభిమానంతో వస్తారు మేమేం చేయలేమని చెప్పేసి కాగాని దిమ్ముడు కావచ్చు రానుమార్ రెడ్డి గారు చదువుతున్నాం సార్ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సర్వేపల్లి పదిహేను వేల మంది మిగతా నియోజకవర్గాలు ఐదు ఐదు వేల మంది టార్గెట్లు ఇచ్చుకుంటున్నారు అక్కడ ఎస్పీకి పర్మిషన్ ఎస్పీకి పర్మిషన్ పెట్టింది ఈ పది మంది వంద మంది అని చెప్పి పెట్టారు అక్కడ వంద మంది ఇక్కడ పది మంది అని మీరు పెట్టిన పర్మిషన్ కోసం పెట్టింది దాంట్లో కానీ ఎమ్మెల్యే ఎక్స్ఎమ్ఎల్ఏలకి నియోజకవర్గాల వారిగా టార్గెట్ ఇచ్చారు మీరే లా అండ్ ఆర్డర్ వైలేట్ చేస్తున్నారు మీరే వైలేట్ చేస్తున్నారు అక్కడ మళ్ళీ రెచ్చిపోతున్నారు మైక్ తీసుకొని రప్ప రప్ప ఆడించమంటున్నారు మీ మాజీ మంత్రి ఒక ఆయన అక్కడ కూర్చొని నేను రాత్రిలో ఆడిచిమన్నాను నేను పువ్వులే ఆడించమంటాను అని ఇంకొక ఆయన మాట్లాడతాడు అసలు ఎక్కడున్నావు మనం బీహార్ రాష్ట్రం మారిపోయింది అంతకుముందున్న లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ నుంచి ట్రాక్ లో పడింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసిపోయి బీహార్ ర్యాంక్ తెచ్చుకుంటున్నారు మీరు